పోతున్నాడు లక్ష్మణ్ చూసుకో సాయి ఒకప్పుడు చేశాను ప్రాంక్స్ ఇంత ప్రేమ చూపించినందుకు మీ అందరికి థ్యాంక్స్ బ్రో పెద్ద డైరెక్టర్ బుచ్చి కిరీటి నాకు ఈ సినిమాలో లాంగ్ లెంత్ క్యారెక్టర్ పడింది ఇప్పటివరకు నేను చేసిన సినిమాలన్నింటిలో కొంచెం పెద్ద క్యారెక్టర్ పడింది సో నాకు ఈ ఛాన్స్ ఇచ్చిన డైరెక్టర్ అనకి థ్యాంక్ యూ సో మచ్ చూడు ఎవరు వస్తున్నారు హాసిని గారు ఎంటర్ అయిపోతున్నారు లెట్స్ గివ్ అ రౌండ్ ఆఫ్ అప్లాస్ టు आवर వెరీ బ్యూటిఫుల్ టాలెంటెడ్ జెనీలియా గారు మనకి ఈ సినిమాతో మళ్ళీ ఆ బ్యూటీ కనిపించబోతున్నారు ఆన్ స్టేజ్ ఈసారి వెరీ స్ట్రాంగ్ ఉమెన్ క్యారెక్టర్ ని పోర్ట్రై చేస్తూ ఆన్ జూనియర్ జూలై ఎయిటీన్త్ న తెర మీద కనిపించబోతున్నటువంటి జనీలియా గారికి ఆల్ ద బెస్ట్ చెప్తూ ఉన్నాము జనీలియా గారు వన్స్ అగేన్ వెరీ హార్టీ వెల్కమ్ టు టాలీవుడ్ అలాగే జనీలియాతో పాటు శ్రీలీల కూడా ఉన్నారు శ్రీలీల వెరీ వెరీ హార్టీ వెల్కమ్ టు యూ మామూలుగా ఈ అమ్మాయి ఏం చేసినా వైరల్ అయిపోతూ ఉంటుంది ఇక పాటలోనే వైరల్ ఉందంటే అని వైరల్ అవ్వదా చెప్పండి ఫుల్ ట్రెండింగ్ లో ఉన్నటువంటి వైరల్ వైఆర్కి కంగ్రాచులేషన్స్ చెప్తూ వెరీ హార్టీ వెల్కమ్ టు శ్రీలీల ఆ లక్ష్మణ్ ఇంకా బ్రో దయచేసి కుర్రోళ్ళు అమ్మాయిలకు కత్తద్దు బిల్లు ఎప్పుడో చూసాం మేడం మీ బొమ్మరిల్లు బ్రో ధోని పడతాడు సూపర్ క్యాచ్ ఈ ఇండియా ఈ ఇండియాలో ఎవరు చేయలేరు శ్రీలీల వైపున మ్యాచ్ అలాగే ఆ పనిలో పని నా మీద కూడా ఏదైనా ఒకటి రాసుకుంటున్నావా

బ్రో బ్రాహ్మణంటారు ప్యారు మనందరికి ఇష్టం బ్రో ఎంటి బ్రో నేనేదో మాట్లాడదాం అనుకుంటున్నాను బ్రో అన్న ఆ ఓకే ఓకే లక్ష్మణ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ సినిమాలో చేశావా ఆ సినిమాలో యాక్ట్ చేసా అదే చెప్దాం అనుకుంటాను చెప్పైతే సో ఆ బ్రో ఈ ఈ సినిమాలో ఈ సినిమాలో నేను ఫ్రెండ్ క్యారెక్టర్ చేశాను సో ఆ క్యారెక్టర్ నాకు ఇచ్చిన డైరెక్టర్ని అన్న థ్యాంక్ సో మచ్ అన్న లవ్ యూ ఆ బ్రో బ్రో ఓకే బ్రో థ్యాంక్ యూ ఇంకా నడిచినంత మనం కలుద్దాం ఆ ఓకే థాంక్యూ సక్సెస్ మీట్ లో మాట్లాడతా థాంక్యూ బ్రో మైక్ ఇలా ఇచ్చే బ్రో ఓకే బ్రో హలో హలో ఓకే ఓకే సో వైరల్ వైఆర్ఈ పాట కొరియోగ్రాఫర్ రేవంత్ మాస్టర్ ఇక్కడే ఉన్నారు మాస్టర్ టు ప్లీజ్ కమ్ ఆన్ స్టేజ్ రేవంత్ మాస్టర్ మంచి ఫాస్ట్ స్టెప్స్ తో ఒక ఊ కూపేశారు మాస్టర్ కంగ్రాచులేటింగ్ హిమ్ ఇన్వైటింగ్ హిమ్ ఆన్ స్టేజ్ ప్లీజ్